ఇంత గొప్ప సమాచారాన్ని ఇప్పుడు మొత్తం అన్ని ఛానల్ గజిబిజి గజాల్లాగా ఎవడికి పుర్రలు ఎట్లా చూస్తే అట్లా ఉంటుండే, కానీ సమగ్రమైన శాస్త్రీయ సమాచారాన్ని ఈరోజు మనకు అందిస్తున్న ఎం కోటేశ్వర గారు. వారి phone number eight three three one zero one three two double eight. ఒకసారి చూడండి, eight three three one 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 zero one three two double eight ఇదండి ఫోన్ నెంబరు. వీరి వ్యాసాన్ని ఒకసారి మనం అధ్యయనం చేద్దాం. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రాహిం రైసీ అరవై మూడు సంవత్సరాలు కలిగిన ఆదివారం నాడు జరిగిన హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం చెందాడు. ఇది అందరూ మనం చూస్తున్న విషయమే. విదేశాంగ మంత్రి విదేశాంగ మంత్రి హుస్సేన్ అమీర్ అబ్దుల్లా మరో ఏడుగురు కూడా మరణించారు. వారిలో ముగ్గురు హెలికాప్టర్ సిబ్బంది, అధ్యక్షుడు భద్రతా విభాగం కమాండర్, తూర్పు అజర్బైజాన్లో ఖమేని ప్రతినిధి, తూర్పు అజర్బైజాన్ గవర్నర్ ఉన్నారు. సరిహద్దులో ఉన్న అజర్బైజాన్లో సంయుక్తంగా భాగస్వామ్యంతో నిర్మించిన విద్యుత్ ఉత్పత్తి కేంద్రంగా డ్యాం ప్రారంభించడానికి వెళ్ళిన తిరిగి వస్తుండగా పొగమంచు వర్షంతో కూడిన వాతావరణం కారణంగా హెలికాప్టర్ పర్వతాల్లో కూలిపోయింది. ఈ దుర్ఘటన వెనుక ఇజ్రాయెల్, అమెరికా హంతక గూఢచార సంస్థలు మొసాద్, సిఐఏ హస్తం ఉండవచ్చునని సామాజిక మాధ్యమాలలో అనేక మంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు, వెలుబుచ్చారు. మంగళవారం ఇది రాసిన సమయానికి ఇరాన్ ప్రభుత్వం నుంచి ఇలాంటి ఆరోపణలు రాలేదు. మన ప్రధాని నరేంద్రతో సహా అనేక దేశాల నేతలు సంతాలు ప్రకటించారు. ప్రస్తుతం దేశ సర్వాధినేత నేతగా ఉన్న మత నాయకుడు అయతుల్లా అలీ ఖమేనీ ఎనభై ఐదు వారసుడిగా రైస్ బాధ్యత చేపడతారని భావిస్తున్న తరుణంలో ఈ ఉదాంతం జరిగింది. దీంతో అధ్యక్షుడు ఖమేనీ వారసుడు ఎవరన్నా చర్చ మొదలైంది. రాజ్యాంగం ప్రకారం అధ్యక్షుడు మరణించిన పదవి కాలం ముగిసిన యాభై రోజుల్లో కొత్త నేతను ఎన్నుకోవాలి. అప్పటి వరకు ఉపాధ్యక్షులుగా ప్రప్రథమంగా ఉన్న మొహమ్మద్ మక్బూర్ తాత్కాలిక అధ్యక్ష బాధ్యతలు చేపట్టాడు. జూన్ ఇరవై ఎనిమిదో తేదీన ఎన్నికలు జరపాలని నిర్ణయించారు.